ఈరోజు వీడియోలో మీకు కొన్ని రకాల మొక్కల్ని స్టెమ్స్ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చండి. అవి ఏ రకం మొక్కలు పెంచుకోవచ్చు, ఎలా పెంచాలో మీకు చెప్తాను. హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు స్టెమ్స్ ద్వారా మొక్కల్ని ఎలా పెంచాలో మీకు చెప్తాను. ఇది చాలా ఈజీ అండి. ఇప్పుడు మనకి కొంచెం చల్లబడి కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ సీజన్లో మనం స్టెమ్స్ ద్వారా ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. అవి ఏ ఏ రకం మొక్కలు పెంచుకోవాలి ఇప్పుడు చెప్తాను మీకు. ముఖ్యంగా అండి మందారాలు, చామంతులు ఇవి చాలా ఈజీగా వస్తాయండి. వాటితోటి కస్తూరి చెట్లు, కొన్ని నందివర్ధన మొక్కలు అలాంటివి ఈజీగా వస్తాయి. అయితే కొంచెం కంటిన్యూస్గా వర్షాలు పడేటప్పుడైతే వీటిని డైరెక్ట్ సాయిల్లో నాటేసినా ఈజీగా వచ్చేస్తాయి. లేదంటే ఈ టైంలో కొంచెం మనం అలోవెరా కానీ, సాఫ్ కానీ, లేదంటే ఎప్సమ్ సాల్ట్ అలాంటివి కొన్ని ఏదైనా స్టెమ్స్కి అప్లై చేసి సాయిల్లో నాటుకొని కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవాలి. అయితే వర్షం వచ్చేటప్పుడు వర్షం తగిలేటట్టు కూడా చూసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్తాను మీకు అది ఏ విధంగా ప్రాపగేట్ చేయాలో. ఫస్ట్ వీటిల్లో ఈజీగా పెరిగేది చామంతి మొక్కలండి. నెక్స్ట్ అయితే మందారాలండి. అలా కొన్ని రకాల మొక్కలు చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఎవరైనా పెంచుకోవచ్చండి. అయితే ఎండాకాలం వీటికి రూట్స్ ఫామ్ అవ్వు. చలికాలం కానీ అంటే నవంబర్ డిసెంబరు, లేదంటే ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు లైట్గా చల్లబడి కొంచెం చినుకులు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో మనం వేసుకోవచ్చు. ఇప్పుడు అవి ఎలా పెంచాలో మీకు చెప్తాను. ఫస్ట్ మీకు చామంతులు ఎలా ప్రాపగేట్ చేయాలో చెప్తానండి. ఇక్కడ ఉన్నాయి చూడండి.
ఇవి లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ తెచ్చిచ్చిన మొక్కలండి.
కొన్ని చామంతి మొక్కలు ఉన్నాయండి. వీటిని కూడా మనం కటింగ్ ద్వారా ఈజీగా పెంచుకోవచ్చండి.
ఇప్పుడు వీటిని ఎలా నాటాలో చూద్దాము. ఈ చామంతి మొక్కలను అయితే మనం ప్రతిసారి కొనబడలేదండి. మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర కొన్ని స్టెమ్స్ తెచ్చుకొని ఈజీగా ఈ విధంగా పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈ విధంగా స్టెమ్స్ కట్ చేసి పెడితే రూట్స్ ఈజీగా వచ్చేస్తాయండి. అయితే మీ దగ్గర ఏమైనా పాత మొక్కలు ఉంటే వాటిని జూన్, జూలై, ఆగస్టులో ఈ విధంగా కటింగ్ చేసి పెట్టండి. ఇలా కటింగ్ చేయడం వల్ల మనకి పాత మొక్కలు బాగా గుబురుగా వస్తాయి. కొత్త మొక్కలు కూడా సీజన్ వచ్చేటప్పటికి బాగా ఎదిగి పూలు బాగా పూస్తాయండి. చామంతి మొక్కలు బాగా పూయాలంటే ఇంకో చిన్న టిప్ చెప్తానండి. దీనికి మనం తీసుకునే కంటైనర్ కూడా కరెక్ట్గా ఉండాలి. అంటే మనం తీసుకునే కంటైనర్ మరీ లోతు ఎక్కువ లేకపోయినా వెడల్పు ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు బాగా మొక్క అల్లుకుంటుందండి. ఇలా మొక్క బాగా అల్లుకుంటే కొమ్మలు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి పూలు కూడా ఎక్కువ పూస్తాయి. ఇప్పుడు ఈ కొమ్మలు నాటుకోవడం చాలా ఈజీ అండి, అది కూడా చూద్దాం. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు నాలుగైదు అంగుళాల వరకు కొమ్మలు ఇలా కట్ చేసుకున్నాను. ఇలా మనం కట్ చేసుకున్న కొమ్మలకన్నిటికీ చివరిలో ఉండే ఆకులన్నీ తీసేసి ఈ విధంగా స్టార్టింగ్లో ఆకులన్నీ ఉంచేయాలండి. ఇప్పుడు నాకు అవసరమైన కొమ్మల్ని మినిమం ఐదారు ఇంచెస్ వరకు వచ్చేదాకా కట్ చేసుకున్నాను. చాలామంది కొమ్మలు నాటేటప్పుడు రూట్స్ హార్మోన్స్ లాంటివి వాడుతుంటారు. నేనైతే ఎప్పుడు వాడలేదండి.
ఇలా నాటితే కూడా మొక్కలకి ఏం ఇన్ఫెక్షన్స్ లేకుండా హెల్తీగానే వస్తున్నాయి. అయితే మా గార్డెన్లోని మొక్కలకి నాలుగైదు సంవత్సరాల నుంచి మట్టుకే ఈ ఎప్సమ్ సాల్ట్ వాడుతున్నాను. ఇది వాడితే కూడా మొక్కలకి రూట్స్ బాగా వస్తాయి, గ్రీన్గా హెల్తీగా కూడా ఉంటాయండి.
కొంచెం సాయిల్లో వేసేస్తున్నాను. ఇది వాటర్లో కూడా మిక్స్ చేసి వేయచ్చండి.
ఇప్పుడు ఈ చిన్న పాటలో తక్కువ కొమ్మలు నాటుతున్నాను కాబట్టి కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. సాయిల్లో ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత ఈ సాయిల్ అంతా ఒకసారి మిక్స్ చేసుకుని జస్ట్ ఈ విధంగా కొమ్మలు గుచ్చేసుకోవడమే. ఈ కొమ్మల్ని సాయిల్లో గుచ్చిన తర్వాత ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇది చిన్న పాట్ కాబట్టి ఎక్కువ స్టెమ్స్ కాకుండా నాలుగైదు స్టెమ్స్ నాటుకుంటే సరిపోద్ది. ఇంతకు ఎప్సమ్ సాల్ట్ని సాయిల్లో కూడా వేసాను కదండి, జస్ట్ అది మీకు చూపించేదానికి వేసాను. లేదంటే ఈ విధంగా వాటర్లో కూడా మిక్స్ చేసి వేయచ్చు. సపోజ్ మీ దగ్గర ఈ ఎప్సమ్ సాల్ట్ లేదంటే ఏదైనా రూట్ హార్మోన్స్ లేదనుకోండి, అప్పుడు అలోవెరాలో డైరెక్ట్గా డిప్ చేసి కూడా పెట్టేయచ్చండి. లేకుంటే అది కూడా లేదనుకోండి, డైరెక్ట్గా ఇసుకలో కానీ కోకోపీట్లో పెట్టినా కానీ వచ్చేస్తాయి. జస్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెట్టేసి సాయిల్ని గ్యాప్స్ లేకుండా గట్టిగా ప్రెస్ చేయండి. అయితే ఈ స్టెమ్స్ పెట్టిన రోజు మటుకు వాటర్ బాగా ఇవ్వాలి, తర్వాత ఓవర్ వాటరింగ్ చేయకూడదండి. ఇప్పుడు వీటి మీద డైరెక్ట్ సన్లైట్ పడకుండా కనీసం టెన్ డేస్ అయినా నీడలో ఉంచాలండి. ఇప్పుడు దీన్ని నీడలో ఉంచిన తర్వాత ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు. అయితే ఎండవేడి ఎక్కువ ఉన్నప్పుడు సాయిల్ డ్రై కాకుండా అప్పుడప్పుడు వాటర్ కంపల్సరీగా చిలకరిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ టబ్లో నేను అలాగే డైరెక్ట్గా ఉంచేస్తానండి, అందువల్ల ఎక్కువ స్టెమ్స్ నాటలేదు. ఇప్పుడు థర్టీ డేస్ బ్యాక్ నాటిన స్టెమ్స్ ఉన్నాయి, వీటికి ఆల్రెడీ రూట్స్ వచ్చేస్తున్నాయి. అవి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ చామంతి మొక్కలకైతే పదిహేను ఇరవై రోజుల్లోనే రూట్స్ వచ్చేస్తాయండి. అయినా నేను తీయకుండా థర్టీ డేస్ వరకు అలాగే ఉంచేసాను. నెక్స్ట్ మందార మొక్కలను కూడా కటింగ్ ద్వారా ఈజీగా ఎలా పెంచుకోవాలి ఇప్పుడు చూద్దాము.
ఇప్పుడు ఇక్కడ నా దగ్గర మందారాలు చాలా వెరైటీస్ ఉన్నాయండి. అంటే నేను హైబ్రిడ్ పెంచట్లేదు, నాటువే పెంచుతున్నాను. ఇవి నాటు అయితే మనకి స్టెమ్ ద్వారా ఈజీగా వచ్చేస్తాయి, పూలు కూడా బాగా వస్తాయండి. నా దగ్గర రెడ్ కలర్ ఉంది, ఎల్లో ఉంది, గంధం కలర్ ఉందండి, ముద్దది ముద్ద ఆరెంజ్ కలర్ ముద్దది ఉందండి. అలా కొన్ని రకాలు మిరపదాసాన్ ఉంది, కొన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. వైలెట్ కలర్ అయితే ఉంది, అది స్టార్టింగ్ లో బాగా పూలు పూలు పూసింది, ఇప్పుడు ఆగిపోయిందండి.
నెక్స్ట్ దీన్ని కేర్ తీసుకోవాలి.
ఈ నాటు మందారాలు వీటిల్ని స్టెమ్ ద్వారా ఎలా పెంచాలో చెప్తాను. ఇవి హైబ్రిడ్ కూడా వస్తాయి, కానీ నాకేమో హైబ్రిడ్ కన్నా నాటువే ఇష్టం, బాగుంటాయని ఎక్కువ నేను నాటువే పెంచుతున్నాను. నేనైతే వాటి మీద పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాటిని కూడా స్టెమ్స్ దొరికితే వాటిని కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నేను నాటువి ఇది మందారాలు ఉన్నాయి కదా, అవి కటింగ్ చేస్తున్నాను. ఈ ఎక్సెస్గా ఉండే స్టెమ్స్ అన్ని తీసేసుకొని మనం సాయిల్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తాను నేను. మొగ్గలు వచ్చినాయి చూసారా, ముద్ద మందారం ఇది.
ఇలా మొగ్గలు ఉండే స్టెమ్స్ కాకుండా మొగ్గలు లేనట్టు కట్ చేసుకుంటానండి. ఈ మందారాలతో పాటు తీగ సంపంగి అంటే కోడి సంపంగి అంటారు కదా, దాన్ని కూడా కటింగ్ ద్వారా పెడితే ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చి మల్టీవిటమిన్ ప్లాంట్ కూడా అండి, స్టెమ్తో పెట్టాను, చాలా బాగా వచ్చేసింది.
మనమైతే అన్ని రకాల మొక్కలు కొనకుండానే మంచి వర్షాలు పడేటప్పుడు ఈ విధంగా కొన్ని స్టెమ్స్ని కలెక్ట్ చేసుకొని ఈజీగా నాటుకోండి. ఇది మిరపదాసని, దీన్ని రీసెంట్గా ప్రూనింగ్ చేశాను. ఇప్పుడు మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ చూపించే పసుపు కనకాంబరంతో పాటు ఎర్ర కనకాంబరం కూడా స్టెమ్తో ఈజీగా నాటుకోవచ్చండి. అయితే అన్ని రకాల రెడ్ కనకాంబరాలు స్టెమ్తో రావండి, కొన్ని సీడ్స్తో కూడా వచ్చాయి ఉన్నాయి. ఇప్పుడు మందార కొమ్మలు కట్ చేసి వీటిని కూడా నాటుకుందాము. నెక్స్ట్ మల్బరీస్, అంజీర్ లాంటి కొన్ని రకాల ఫ్రూట్స్ మొక్కల్ని కూడా ఈజీగా స్టెమ్ ద్వారా పెంచుకోవచ్చండి. ఇలా మనకు ఒక మొక్క ఉన్నప్పుడు దాన్ని రెండు మూడు మొక్కలుగా ప్రాపగేట్ చేసి పెట్టుకుంటే ఒకవేళ పాత మొక్క చనిపోయినా అదే మొక్కను మనం మిస్ కాకుండా ఉంటాము.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి చూపిస్తానండి మీకు ఈ స్టెమ్స్ ఎలా నాటాలని. ఇది నందివర్ధనం అండి. నందివర్ధనం ఏ రకమైన మన స్టెమ్ ద్వారా ఈజీగా వస్తుంది. నెక్స్ట్ కస్తూరి, కస్తూరి కూడా అండి, ఇది రెక్కది ఇది. ఇప్పుడు మందారం కటింగ్ కూడా చూపిస్తాను. ఇదండి మందారం ఇప్పుడు కట్ చేశాను కదా అది. నెక్స్ట్ వచ్చి పుదీనా అండి. ఈ పుదీనా కూడా నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఇప్పుడు చూపిస్తానండి మీకు ఎలా వీటిని నాటాలని చూద్దాము.
ఇప్పుడు ఫస్ట్ మందార కొమ్మలు కట్ చేస్తున్నా. ఇందాక చామంతులు కట్ చేసి నాటాం కదండి, యాజ్ it ఈజీగా వీటిని కూడా ఆ విధంగానే కట్ చేసి నాటుకోవాలి. నెక్స్ట్ ఈరోజు నేను తీసుకున్న కొమ్మలను అదే విధంగా కట్ చేస్తున్నాను. ఈ స్టెమ్స్ని కటింగ్ ద్వారా పెట్టాలంటే మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా మీడియంగా ఉండే కొమ్మలు తీసుకోవాలండి. ఇలా కాకుండా కొమ్మలు మటుకు ఆకులు లేకుండా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది ఇంకో మెథడ్ అండి. ఈ కస్తూరి కొమ్మలు మటుకు అన్ని కొమ్మల్లా కాదు, బాగా వర్షాలు పడేటప్పుడు అయితే ఈజీగా వస్తాయండి, లేదంటే కష్టం కొంచెం.
ఇవి కూడా ఆకులన్నీ కట్ చేసుకుందాం. చిన్న చిన్నవి కూడా పెట్టినా వచ్చేస్తాయండి.
పాతకాలంలో అయితే కొమ్మల నుంచి మొక్కలు డెవలప్ చేయాలంటే ఎలాంటి రూట్ హార్మోన్స్ వాడేవాళ్ళు కదండి. డైరెక్ట్గా ఇలా కొమ్మలు పెట్టి కొత్త మొక్కని పెంచేవాళ్ళు. ఇప్పుడు నేను కూడా అదే పద్ధతి ఫాలో అవుతా. కంటిన్యూస్గా వర్షాలు పడేటప్పుడు డైరెక్ట్గా స్టెమ్స్ నాటేస్తాను. అప్పుడు వాటికి త్వరగా రూట్స్ ఫామ్ అయిపోతాయండి.
నెక్స్ట్ పుదీనా. పుదీనా పెంచాలంటే కొంచెం ముదురుగా ఉండేటివి, ఈ విధంగా లావుగా ఉండేటివి, లైట్గా రూట్స్ ఉంటాయండి, అలాంటివి తీసుకోవాలి. ఈ ఆకులను తీసేస్తున్నాను. కొంచెం పండిపోయినాయి అయినా కానీ వస్తాయండి. స్టెమ్స్ బాగానే ఫ్రెష్గా ఉన్నాయి కదా, అందువల్ల వస్తాయి.
ఇది కూడా స్టార్టింగ్ కట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని వాటర్లో పెడదాము. ఈ పుదీనా స్టెమ్స్ ఉన్నాయి కదండి, దీన్ని డైరెక్ట్గా ఈ విధంగా వాటర్లో పెట్టాలి. ఇప్పుడు రోజు మార్చి రోజు వాటర్ మారుస్తూ ఉండాలండి. అప్పుడు రూట్స్ ఫామ్ అవుతాయి. వీటిని సాయిల్లో పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టింది వాటర్లో పెట్టినట్టు ఇదో చూడండి లీఫ్లు ఎలా వచ్చాయో. నెక్స్ట్ పుదీనా కూడా మామూలు పుదీనా అవసరం లేదు, డైరెక్ట్గా వాటర్లో పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇలా కూడా అప్లై చేసి వేయచ్చండి. ఇప్పుడు చూడండి, ఈ పుదీనా స్టెమ్స్ని డైరెక్ట్గా ఇలా వాటర్లో పెట్టాను. ఇలా పెట్టినట్టువి టెన్ డేస్ కంతా ఈ విధంగా వచ్చేసాయండి. చూసారు కదా, లీఫ్ ఫామ్ అయింది. ఇప్పుడు దీన్ని సాయిల్లో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పుదీనా కూడా ఈజీగా మనం పెంచుకోవచ్చండి.
నెక్స్ట్ నందివర్ధన కొమ్మల్ని ఈ విధంగా పెడుతున్నాను. దీనికోసం అయితే నేను అలోవెరా కొమ్మని చిన్న మొక్క తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్టెమ్ని అలోవెరాలో ఈ విధంగా రబ్ చేయాలి.
కొంచెం అలా రబ్ చేస్తే సరిపోద్ది. డైరెక్ట్గా స్టెమ్స్ ఇలా పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు ఎప్పటిలాగా నార్మల్గా ఇలా వాటర్ పోసేసుకోవాలండి.
చూసారు కదా, ఇప్పుడు నందివర్ధనం పెట్టాను స్టెమ్ ద్వారా. అలాగే మనం
ఇప్పుడు చూపించే పూల మొక్కలన్నీ కూడా ఈజీగా స్టెమ్ ద్వారా వచ్చేస్తాయండి. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల మొక్కలు మనం స్టెమ్ ద్వారా పెంచుకోవచ్చు.
ఈ మెంతులు నైట్ నానబెడతానండి. ఆ వాటర్ మట్టుకు ఎర్లీ మార్నింగ్ తాగేస్తాను. అవి ఆ మెంతులు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అవి ఫ్రిడ్జ్లో పెట్టిన మెంతులు ఈ విధంగా స్ప్రౌట్స్ వస్తాయి. వాటిని ఈ విధంగా చిన్న చిన్న పాట్లో వేస్తే చూసారా బుషీగా వస్తున్నాయి. వీటిల్ని మనం కొంచెం ఇంకో నాలుగైదు రోజులు అలాగే ఉంచామనుకోండి, ఇంకా బాగా గ్రోత్ వస్తుంది. అప్పుడు మనం కర్రీలోకి వాడుకోవచ్చండి. ఇలా మెంతి కూర, కొత్తిమీర కూడా ఈజీగా ఎలా పెంచుకోవాలో ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. అది కూడా మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా బాగా వ్యూస్ కూడా వచ్చాయి దానికి. నెక్స్ట్ చాలా మంది పుదీనా కూడా ఎలా పెంచాలో కూడా అడిగారండి. అందువల్ల కొన్ని స్టెమ్స్ ద్వారా రోజా మొక్కల్ని, మందార మొక్కలు ఎలా పెంచాలో అడిగారు. అందువల్ల ఈ వీడియో చేశాను.
ఈ మెంతుల్ని ఒక నైట్ అంతా నానబెట్టాలి. అప్పుడు దాంట్లో ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టూ డేస్ తర్వాత ఈ విధంగా స్ప్రౌట్స్ వస్తాయి. అప్పుడు సాయిల్ డైరెక్ట్గా ఈ విధంగా వేసేసుకోవచ్చు.
ఇవి చిక్కగా ఈ విధంగా వేసేయాలి.
చాలామందికి మెంతులు వేస్తే మాకు పడిపోతున్నాయండి, రావట్లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధానాన్ని పాటించారనుకోండి, మెంతులు పడిపోకుండా చాలా బాగా వస్తాయి.
ఇలా చిన్న చిన్న ఏ అయినా బాటిల్స్లో కానీ చిన్న చిన్న పాట్లో కానీ ఈ విధంగా వేసుకున్నారంటే అస్సలు పడిపోవండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఈ మెంతులు కానీ ఏ ఆకుకూర కానీ వేసేటప్పుడు సాయిల్ బాగా పొడి పొడిగా లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి వాడిన సాయిల్ని మళ్ళీ కొత్తగా వేసేటప్పుడు వాడకూడదండి.
దీని మీద కోకోపీట్ కానీ ఇసుక కానీ కూడా వేసుకోవచ్చు.
ఈ టిప్స్ పాటిస్తే మెంతికూర పడిపోకుండా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర సాయిల్ మిక్స్ అయ్యలేదనుకోండి, వాటిని ఇసుకలో వేసి పెంచినా వస్తాయి, లేదంటే కోకోపీట్ ఉన్నా కోకోపీట్లో కూడా పెంచుకోవచ్చు. మీకు మెంతులు పడిపోకుండా రావాలంటే మెయిన్ ఇలా బుడ్డ బుడ్డ కంటైనర్స్లో చిక్కగా వేసి పెంచుకోవాలండి, అప్పుడు పడిపోకుండా వస్తాయి. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ మీరు హ్యాపీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా స్టెమ్స్ ద్వారా మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చండి.
ఇలా కొన్ని వాటర్ పోసినప్పుడు పైకి వస్తాయి. వాటిని ఇలా చేత్తో ఇలా లోపలికి నెట్టేయాలండి. కొంచెం సాయిల్ వేసేస్తాం. వీటిని చిన్న పిల్లలు కూడా ఈజీగా పెంచుకోవచ్చండి వీటిని. ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ కూడా చేయండి. బాయ్ అండి, ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching అండి.